పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. మహోన్నతుడా నీకు మహిమ, గొప్ప దేవుడా నీకు మహిమ, కృపగల దేవా నీకు మహిమ, కనికరము గల దేవా నీకు మహిమ, దయగల దేవా నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు యేసయ్యా, నీ కృప చూపించావు, నీకు వందనాలు ప్రభువా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా తండ్రి పరిశుద్ధుడా, ఎటువంటి ఆపద ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీ కృపలో మమ్మల్ని దాచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీకు మహిమ, నీకు మహిమ ప్రభువా. గొప్ప దేవా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు ప్రభువా. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా, ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి ప్రభువా. ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. ప్రతి విషయంలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవా చదువుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. బిడ్డలకి మంచి జ్ఞానమును మంచి తెలివిని అనుగ్రహించండి అయ్యా, నీకు వందనాలు. మంచి ఆలోచనలు దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా తండ్రి. మంచి మార్గాలలో నడవటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. సంవత్సరాంతము దేవా తండ్రి చదవటానికి నీ కృప చూపించావు. ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుండగా నీవు సహాయం చేయండి, నీకు వందనాలు ప్రభువా. కనికరం గల దేవా నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో దేవా తండ్రి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ఉద్యోగాలు దయచేయమని అడుగుతూ ఉన్నాం దేవా, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించండి అయ్యా, నీ స్తోత్రాలు ప్రభువా. ఈరోజు ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న వారి కొరకు దేవా తండ్రి టెస్టులు రాస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం దేవా. వారిని ఒక మంచి ఉద్యోగంలో స్థిరపరచండి దేవా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం దేవా, నీ స్తోత్రములు. వారు ప్రారంభిస్తున్నటువంటి పనిని దేవ ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుడ వ్యాపారాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్న వారికి మంచి లాభదాయకత దయచేయండి, వారి వ్యాపారాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఈ సమయంలో ఉద్యోగాలు చేస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్న ఉద్యోగంలో భద్రతనివ్వండి ప్రభువా, ఉద్యోగంలో క్షేమమునివ్వండి ప్రభువా, ఉద్యోగంలో సమాధానము దయచేయమని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి కుటుంబంలో దేవా సమాధానం లేక నెమ్మది లేక నలిగిపోతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతనివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి, ప్రేమనివ్వండి, నెమ్మదినిమ్మని అడుగుతా ఉన్నాం దేవా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కాపుదల, నీ భద్రత, నీ క్షేమము అందరికీ దయచేయమని, నీ దక్షిణ హస్తము చేత ఈ ఉదయకాల సమయం అంతా పోషించమని, నడిపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.